Welcome to AVR news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. ఓజిలి మండలం పెదపరియ గ్రామంలో ఘనంగా గడప గడప పర్యటనలో పాల్గొన్న బహుజన సమాజ పార్టీ సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ తొప్పాని రమణయ్య. ఆదివారం సూళ్లూరుపేట బహుజన సమాజ్ పార్టీ అభ్యర్థి రమణయ్య, నియోజకవర్గ అధ్యక్షుడు డివి కృష్ణయ్యతో కలిసి సూళ్లూరుపేట నియోజకవర్గం ఓజిలి మండలం పెదపరియ గ్రామంలో పర్యటించారు. గ్రామస్తులు 100 మందికి పైగా బీఎస్పీలో చేరారు.
అందరికీ జై భీములు. ఈరోజు మనం ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నటువంటి రాజ్యాధికారం మన ముందుకు వస్తుంది. మనందరమే మన ఓట్లు ఎవరికి అమ్ముడు పోకుండా మన ఓట్లు మనం వేసుకొని రాజ్యాధికారాన్ని మనం సాధించి మన పరిపాలన మనమే చేసుకుంటూ ప్రతి అవసరాన్ని మన అందరం కూడా ధైర్యంగా రమణన్న దగ్గరకు వచ్చి పనిచేసుకునే విధంగా మీరందరూ ఎప్పుడైనా ఎల్లవేళలా మన ఇంటికి వచ్చి, నేను మీ ఇంటికి వచ్చి అందరికి అందుబాటులో ఉంటానని మీరందరూ కూడా ఏనుగు గుర్తుకు ఓట్లేసి మీరెవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఏమంటే ఇది మన ఓటు, ముందుకు కానీ నోటుకు కానీ ఎవరు అమ్ముడు పోకుండా ఎవరన్నా అట్లా డబ్బులు ఇస్తున్నా మందిస్తున్నా మనందరం పట్టుకునే హక్కు మనందరికి ఉంది. మనందరం కూడా దాన్ని ఖచ్చితంగా ఖండించి మన ఓట్లు మనం వేసుకుందాం, మన పరిపాలన మన రాజ్యాధికారాన్ని మనం తెచ్చుకుందాం. మీరందరూ కూడా మరీ మరీ తెలియజేయడం ఏమనగా మనం ఏనుగు గుర్తుకు ఓట్లు వేసుకొని మన రాజ్యాధికారాన్ని మనం సాధిద్దాం. జై భీమ్, జై భీమ్.
ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట నియోజకవర్గ అధ్యక్షుడు డివి కృష్ణయ్య, ప్రధాన కార్యదర్శి కలికిరి సుబ్రహ్మణ్యం, నాయుడుపేట పట్టణ అధ్యక్షుడు న్యాయవాది రౌతు నరసయ్య మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
రండి నాయన, ముందుకు రండి, ముందుకు రండి బాగా.
జెండాలు జెండాలు బాగా ఉంది. ప్రసాద్ ముందుకు రారా బా.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.